హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి అండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే జారీ చేసింది. ఈ అప్డేట్ అనేది ఖచ్చితంగా కూడా మీరు తెలుసుకోవాలి. అలాగే మనకు 1,60,000 పెన్షన్లు అయితే రద్దు చేసేసారండి. చేస్తారు కాదు, రద్దు చేసేసారు. మరి మీకు రేపు వస్తాదా, రద్దు చేశారా? ఈ వీడియోలో అయితే మీరు మీ లిస్ట్ అనేది మీరైతే తెలుసుకోవచ్చండి. అలాగే రేపైతే కొంతమందికి 2 పెన్షన్లు ఒకేసారి అయితే ఇస్తున్నారు. మరి ఎవరికి ఇస్తున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఆల్రెడీ నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, సో చూడని వాళ్ళకన్నమాట తెలుసుకోవచ్చు. అలాగే మీరు పెన్షన్ తీసుకొని పోవడానికి, అంటే మీరు పెన్షన్ అనేది తీసుకోవడానికి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా చాలా చాలా ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే పరిష్కారం కావాలి అంటే సకల సమస్యలు పరిష్కారం చేసే శ్రీ కంచి కామాక్షమ్మ జ్యోతిష్యాలయము గురూజీ గారు రామరాజు గారండి. మీ కుటుంబ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే కేవలం 9 రోజుల్లోనే పరిష్కారం అయితే చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇంకా మీ కుటుంబ సమస్యలు, సకల సమస్యలను పరిష్కారం అయితే కేవలం 9 రోజుల్లోనే గురూజీ గారు అయితే చేస్తారండి. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. గురూజీ గారి నంబర్ కూడా నేనైతే చెప్తానండి. గురూజీ గారి నంబర్ వచ్చేసి 9676212827. ఈ నంబర్కి కనుక కాల్ చేస్తే డైరెక్ట్గా మీరు గురూజీ గారితోనే మాట్లాడొచ్చండి. మీ కుటుంబంలో ఉన్న సకల సమస్యల్ని పరిష్కారం అయితే చేస్తారు. నమ్మకంతో కాల్ చేయండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే జారీ చేసిందండి. ఖచ్చితంగా కూడా రేపు పెన్షన్ తీసుకునే వారందరూ కూడా ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే చాలా చాలా యూస్ఫుల్ వీడియో అన్నమాట. రేపు మీరు పెన్షన్ అనేది తీసుకున్నట్టు పోతున్నారు. 1,60,000 మంది పెన్షన్లు అయితే తీసేశారండి. తీస్తారు కాదు, తీసేశారు. మీ పెన్షన్ అనేది ఉందో లేదా తీసేశారో ముందుగా మీరు తెలుసుకోవాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చున్నాను పెన్షన్కి సంబంధించి. ఆ లింక్ పైన క్లిక్ చేసి ఆ లింక్కి మీ ఆధార్ కార్డ్ అనేది ఇస్తే అందులో మీకు పెన్షన్ అనేది ఉందా, తీసేశారా, మీ పేరు, మీ ఊరు, మీ అడ్రస్ మొత్తం కూడా వచ్చేస్తుందండి. అలా మీరైతే తెలుసుకోవచ్చు అన్నమాట. సో 1,60,000 మంది పెన్షన్లు అయితే తీసేశారు.
ముఖ్యంగా వికలాంగుల పెన్షన్లు, అలాగే వితంతువులు, అలాగే ఒంటరి మహిళలు. సో ముఖ్యంగా వీరి పెన్షన్లే తీయడానికి కారణాలు వచ్చేసి వికలాంగులకు సదరన్ సర్టిఫికేట్ అనేది పర్మనెంట్ అయితే ఉండాలండి. పర్మనెంట్ లేకపోతే వారికి అందరికీ కూడా పెన్షన్ అనేది తీసేస్తున్నారు. ఒకవేళ మీకు పెన్షన్ మళ్ళీ కూడా రావాలి అంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి పర్మనెంట్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోండి, అప్పుడు మీకు రేపే పెన్షన్ అనేది వస్తుంది. ఓకేనండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వితంతువులు ఎవరికైతే భర్త చనిపోయి ఉంటారో వారికి కూడా తీసేస్తున్నారు. మరి ఎందుకు తీసేస్తున్నారు అని తెలుసుకోవాలంటే భర్త చనిపోయిన తర్వాత కనుక వాళ్ళు మళ్ళీ కనుక పెళ్లి చేసుకుంటే వారికి కూడా పెన్షన్ అనేది తీసేస్తున్నారండి. ఒకవేళ పెళ్లి కనుక చేసుకోకుంటూ అలే కనుక ఉంటే వారు పెన్షన్ అయితే తీయరన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒంటరి మహిళలు, వీరి పరిస్థితి కూడా అంటేనండి, ఎవరైతే వాళ్ళు భర్తతో విడిపోయి ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది వస్తుంది. మళ్ళీ కూడా సో భర్తతో మళ్ళీ కూడా కలిసిపోవడం కానివ్వచ్చు, లేకుంటే మళ్ళీ కనుక పెళ్లి కనుక చేసుకున్నట్లయినా కూడా వీరికి కూడా పెన్షన్లు అయితే తీసేస్తున్నారనమాట. సో పెన్షన్ తీసే లిస్ట్ అనమాట ఇదే అనమాట. సో వీరందరికీ కూడా పెన్షన్ తీసేస్తున్నారు. ముఖ్యంగా మీ పెన్షన్ అనేది ఉందో లేదో మీరైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినాను, ఆ లింక్ ద్వారా మీరైతే తెలుసుకోవచ్చు. అలా రేపు మనకు పెన్షన్ అనేది 6 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పెన్షన్ అనేది ఇస్తారు. ఈ పెన్షన్ అనేది మనకు రేపు ఎల్లుండు కేవలం 2 రోజులు మాత్రమే ఇస్తారండి. ఎందుకంటే ఇప్పుడే మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కొద్ది రోజులు ఒక 2-3 నెలలు ఇలాగే ఉంటుందండి. తర్వాత మనకు కొంచెం పెంచే అవకాశాలు కూడా ఉంటాయి. రేపు మాత్రం మనకు ఆగస్టు పెన్షన్లు చూసుకున్నట్లయితే రేపు ఎల్లుండు ఈ 2 రోజులు మాత్రమే ఇస్తారండి. రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు, అలాగే ఎల్లుండి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి. ఇంకెక్కడైనా ఇస్తారేమో, వాళ్ళ సచివాలయంలో ఇస్తారేమో, బ్యాంకులో ఇస్తారేమో అని చెప్పేసి ఇంటి వద్ద ఉండకుంటే ఎక్కడికి వెళ్ళొద్దు. మీరు ఇంటి దగ్గరే ఉంటే మీకు ఇంటి వద్దకే వచ్చి, ఇంటి వద్దకే కాకపోయినా మీ స్ట్రీట్లో అయినా సరే మీకైతే పెన్షన్ అనేది కేవలం 2 రోజుల్లోనే ఫినిష్ అయితే చేస్తారనమాట. తర్వాత మీరు పెన్షన్ తీసుకోవాలి అంటే మీతో పాటు ఖచ్చితంగా కూడా ఆధార్ కార్డు అనేది తీసుకెళ్లాలండి. అలాగే వికలాంగులు సదరన్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. ఇంకా లాస్ట్ టైం పెన్షన్ ఇచ్చినప్పుడు, లాస్ట్ టైం పెన్షన్ ఇచ్చారు కదండి, అప్పుడు ఒక స్లిప్ ఇచ్చారు మీకు. ఆ స్లిప్ అనేది ఖచ్చితంగా కూడా రేపైతే తీసుకెళ్లాలండి. ఆ స్లిప్ కనుక పడేస్తే కూడా మళ్ళీ మీకు ప్రాబ్లం అయితే అవుతుంది. ఆ స్లిప్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఆ స్లిప్ అనేది మళ్ళీ మీకు ఇస్తారు. అలాగే దీంతో పాటుగా మీకైతే రేపు పెన్షన్కు సంబంధించి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్ పెన్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షను దీనికి సంబంధించి బుక్ అనేది ఇస్తారండి. ఆ బుక్ అనేది మీరు చాలా జాగ్రత్తగా దాచుకోవాలన్నమాట. ఇంతకు ముందు నేను ఇదే విధంగా చెప్తే ఒకరెవరో కామెంట్ కూడా చేశారు, నేను పడేస్తాను అని చెప్పేసి. ఇంకా పడేసేదానికి ఎవరు ఏం చేయలేమండి, మిమ్మల్ని ఆపే అంత ఇది మాకు లేదు. కాకపోతే చెప్పాలి కాబట్టి చెప్తున్నాము, తెలుస్తుందని చెప్పేసి.
సో పెన్షన్ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇది మనమై మనం చెప్పే మాటలు కాదు, ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ అన్నమాట. అందుకని చెప్పి పెన్షన్కి సంబంధించి ఇచ్చే బుక్ అనేది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ బుక్ అన్నమాట. అది జాగ్రత్తగా కూడా మీరు దాచుకోవాలి. ఇంకా మీదట పెన్షన్ ఇచ్చేటప్పుడు అంతా కూడా ఆ బుక్ అనేది తీసుకెళ్లాలన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి 2 పెన్షన్లు ఒకేసారి, ముఖ్యంగా కానీ ఈకేవైసీ చేపించక చాలా మందికి బ్యాంకులలో డబ్బులు పడలేదండి. వారందరికీ కూడా మనకు జూన్ నెలలో బ్యాంకు ఖాతాలో వేసినప్పుడు ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా రేపు 4,000 వాళ్ళకి 8,000 రూపాయలు, 6,000 వాళ్ళకి 12,000 రూపాయలు అనేది రేపు పెన్షన్ అనేది ఇస్తున్నారన్నమాట. మీకు ఇంటి వద్దకే కొంతమందికి అయితే వచ్చి ఇచ్చారు. అంటే పూర్తి అంగవైకల్యం కలిగినటువంటి వారికి వాళ్ళకైతే నో ప్రాబ్లం అండి. బ్యాంకు ఖాతాలో వేసిన వాళ్ళకి వారందరికీ కూడా రేపు 2 పెన్షన్లు అయితే వస్తున్నాయి. తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైతే గత ప్రభుత్వంలో పెన్షన్కి అప్లై చేశారో వారికి కూడా అద్దరిపోయే శుభవార్త అండి. వారికి కూడా రేపైతే ఒకేసారి 2 పెన్షన్లు అయితే వచ్చేస్తున్నాయి. గత ప్రభుత్వంలో అప్లై చేసి వాళ్ళకి అప్రూవ్డ్ అని వచ్చి ఉంటే వారికి మాత్రం జూలైది, ఆగస్టుది ఇవి 2 పెన్షన్లు అయితే రేపు వస్తున్నాయండి. ఒకవేళ మీకు అప్రూవ్డ్ అనేది రాకుండా ఉన్నట్లయితే మీకైతే రావండి. మీరు మళ్ళీ కూడా పెన్షన్కి అయితే అప్లై చేసుకోవాలి. ఈ పెన్షన్కి మనం ఆగస్ట్ నెలలోనే అప్లై చేసుకోవాలండి. దీనికి సంబంధించి అప్లికేషన్ కూడా వచ్చేసింది, బట్ సైట్ అనేది ఓపెన్ కాలేదు. అప్లికేషన్ మీరు తీసుకెళ్ళి ఇచ్చినా కూడా సో సచివాలయంలో కూడా తీసుకుంటారు. బట్ మనకు ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చే కంటే సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఇస్తే ఇంకా మంచిది. మన పేరు అనేది అక్కడ అప్డేట్ అయితే చేస్తారనమాట. సో నేను చెప్పింది పెన్షన్దారులందరూ కూడా విన్నారు కదండి. సో వీడియో ఎలా అనిపించిందో చూసి తప్పకుండా కామెంట్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకోసం అయితే నేను అందిస్తూ ఉంటాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.